మద్యం తాగి డ్రైవింగ్ చేసే అన్నా తమ్ములందరికీ ఈ వీడియో అంకితం. ఈ జనవరి 1వ తారీఖు 2025 సంవత్సరానికి అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో ట్రాఫిక్ డ్రింకింగ్ డ్రైవర్ పోలీసు యంత్రాంగం ఎలాంటి నియమ నిబంధనలు పెట్టిందో ఒక్కపారి ఈ ఫుల్ వీడియో చూడండి.
అందరికీ నమస్తే, నేను మీ హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్. ఒక ఇంపార్టెంట్ న్యూస్ తోటి వచ్చిన. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్. మంచిగా న్యూ ఇయర్ ఎంజాయ్ చేయండి, కానీ ఎవరు కూడా జైలు పాలు కాకండి. ఎందుకంటే ఈరోజు రాత్రి 8 గంటల నుంచి రేపు మార్నింగ్ 7 గంటల వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే ఖచ్చితంగా మీకు 10,000 రూపాయల జరిమానా ప్లస్ 6 నెలల వరకు జైలు శిక్ష, 3 నెలల వరకు మీ లైసెన్స్ రద్దు అవుతుంది. ఇది ఈరోజు ఫస్ట్ టైం దొరికిన వాళ్ళకే. సెకండ్ టైం దొరికిన వాళ్ళు ఉంటే, ఆల్రెడీ ఈరోజు పట్టుబడినప్పుడు సెకండ్ టైం అయితే 15,000 రూపాయల జరిమానా ఉంటుంది. ఇవి కాకుండా డ్రగ్స్ వాడి ఎవరైనా దొరికిందంటే నాన్ బెయిలబుల్ కేస్. ఇన్ఫర్మేషన్ అందరికి షేర్ చేయాలి. నమస్తే.